హైదరాబాద్ చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్న జర్నలిస్టులు రేవతి, తన్వి యాదవ్ బెయిల్పై విడుదలయ్యారు. ప్రభుత్వ తీరును విమర్శిస్తే అక్రమ కేసులు బనాయించి జైల్లో నిర్బంధించారని వారు ఆరోపించారు. తన అరెస్టుకు పార్టీలకు అతీతంగా వ్యతిరేకిస్తూ మద్దతు తెలపడం హర్షణీయమన్నారు. మహిళా జర్నలిస్టు రేవతి తోటి జర్నలిస్టుల సహకారం మరవలేనిదన్నారు.
థర్స్డే రోజు ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి బెయిల్ పిటిషన్ లో. పోలీస్ వాళ్ళు కస్టడీ పిటిషన్ కూడా వేయడం జరిగి ఉండే, 5 రోజుల కస్టడీ కావాలని చెప్పేసి. ఇద్దరు జర్నలిస్టులని ఎప్పుడైతే అక్రమంగా ఇట్లా మోర్ దెన్ 40 పీపుల్ వరకు వచ్చేసి, అంటే తన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్రమంగా అమానుషంగా రేవతి గారిని అరెస్ట్ చేశారు. తన్వి యాదవ్ ని ఒక 18 మెంబర్స్ పోలీస్ మెన్ వెళ్ళేసి తన కాళ్ళు చేతులు ఇలా కొంతమంది ఫ్యూ పోలీస్ మెన్ కాళ్ళు చేతులు పట్టుకొని తీసుకొని వెళ్ళి కారులో వేయడం జరిగింది. విషయంగా చాలా మోస్ట్ అబ్యూజివ్ లాంగ్వేజ్ లో కూడా వాళ్ళని తిట్టడం జరిగింది పోలీస్ వాళ్ళు. సో ఆ విషయాలన్నీ ఎప్పుడైతే కోర్టు వారి ముందు చెప్పడం జరిగింది, హానరబుల్ కోర్టు ఏం చేశారంటే పోలీసులకి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేశారు. సో వీళ్ళు అలా వచ్చి కోర్టులో చెప్పారనే ఒక కక్షని మనసులో పెట్టుకొని వాళ్ళు ఏం చేశారంటే నెక్స్ట్ డే బెయిల్ పిటిషన్ లో కౌంటర్ తో పాటు కస్టడీ కావాలి వీళ్ళది 5 డేస్ అని చెప్పారు. సో ఆ విషయంలో కూడా కస్టడీకి వాళ్ళు అర్హులు కారు, because already వాళ్ళు ఇలా టార్చర్ హరాస్ చేశారు వీళ్ళని. ప్లస్ తెలంగాణ హానరబుల్ హైకోర్టు ఒక సర్క్యులర్ ఇష్యూ చేసింది. ఆ సర్క్యులర్ ప్రకారం కూడా అసలు వీళ్ళని రిమాండ్ చేయడానికి లేదు, బిలో 7 ఇయర్స్ ఉన్న అఫెన్సెస్ కాబట్టి. సో ఈ విషయాలన్నీ చాలా కులంకషంగా ఆర్గ్యుమెంట్స్ చేయడం జరిగింది. ఆర్డర్స్ కి పెట్టుకున్నారు. నిన్న కస్టడీ పిటిషన్ డిస్మిస్ చేసుకుంటూ బెయిల్ పిటిషన్ ని అలౌ చేశారు. సో మాకైతే కంప్లీట్ గా జ్యుడిషియరీ సిస్టమ్ మీద నమ్మకం ఉంది. బట్ పోలీసు వాళ్ళు ఏదైతే కోర్టు ఆర్డర్స్ ని పాటించకుండా ఏదైతే చట్టరీత్యా చట్టపరంగా పోవాలి, కోర్టునే వాళ్ళు అనుసరించాలి. ఏదైతే అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిందో ఆ జడ్జిమెంట్ ప్రకారం కూడా బిలో 7 ఇయర్స్ ఉన్న దాంట్లో నోటీసులు ఇవ్వండి. అనవసరంగా ఇంకేదో ఎవరినో ప్లీజ్ చేయడానికని మీరు కోర్టు ఆర్డర్స్ ని ఎప్పుడు కూడా ధిక్కరించొద్దు.
అక్రమమైన కేసు ఇది ఎవరికైనా తెలుస్తుంది, బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ ఇది ఎంత తప్పుడు కేసు అందరికీ అర్థమవుతుంది. As usual, as I had lot of confidence in the judicial system of this country, ఈ రోజు కోర్టులు మాకు చాలా సాయంగా నిలబడ్డాయి. వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ గా నిలిచినందుకు అందరికీ పేరు పేరున thank you. Kapil Sibal గారు మా గురించి మాట్లాడటం, సతీష్ ఆచార్య లాంటి సెలబ్రేటెడ్ కార్టూనిస్ట్ మా మీద కార్టూన్స్ గీయటం, వీళ్ళందరూ వాళ్ళ వాయిస్ తో మమ్మల్ని సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ మా వెనుకున్నారు అనేది మాకు చాలా పెద్ద ప్లస్ అయింది అండ్ చాలా స్ట్రెంగ్త్ అయింది. ఎంత కష్టాలు అనుభవించినా జైల్లో కానీ అరెస్ట్ టైంలో కానీ అదంతా కూడా it made it worth it. Justice will be delivered. ఇప్పటికైతే డెఫినెట్ గా జస్టిస్ డెలివర్డ్ అని అనుకుంటున్నాను. ముందు ముందుగా కూడా ఇంకా మాతో పాటు కోర్ట్స్ ఉంటాయని నేనైతే నమ్ముతున్నాను. And thanks to my entire journalist fraternity. మీరు నిజం చెప్పే ప్రతి జర్నలిస్ట్ కి నా సలాం.
ఇన్ని రోజులు మేము జైల్లో ఉన్నన్ని రోజులు ఎవరైతే మాకు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే మేము జైల్లో కూడా సఫర్ అయ్యాము. ఇది అందరికీ తెలిసిందే. అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేసింది. రియాలిటీ చూపిస్తుంటే మమ్మల్ని వాలంటర్లీ మా గొంతుకలు కట్ చేయాలి అని చెప్పేసి చేసిన కుట్ర అని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ thank you so much. ఎవరైతే జర్నలిస్టులు చాలామంది వాళ్ళ వాయిసెస్ మా తరపున మాట్లాడిన ప్రతి ఒక్కరికి thank you so much.